ఆదాయపు పన్ను రిటర్న్ మరింత సులువు. మనం చూసుకున్నట్లయితే కొత్త బిల్లులో రెండు పాయింట్ ఆరు లక్షల పదాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం IT చట్టంలో ఐదు పాయింట్ పన్నెండు లక్షల పదాలు ఉన్నాయి. చాప్టర్ల సంఖ్య నలభై ఏడు నుంచి ఇరవై మూడుకి తగ్గించారు. సెక్షన్ల సంఖ్య ఎనిమిది వందల పంతొమ్మిది నుంచి రెండు వందల ముప్పై ఆరుకు తగ్గించారు. పేజీల సంఖ్య ఎనిమిది వందల ఇరవై మూడు నుంచి ఆరు వందల ఇరవై రెండుకు పరిమితం చేశారు. ప్రస్తుత చట్టంతో పోలిస్తే కొత్త బిల్లులో పట్టికల సంఖ్య పద్దెనిమిది నుంచి డెబ్బై ఐదుకు పెరిగింది. ప్రస్తుతం చట్టంలోని పన్నెండు వందల నిబంధనలు తొమ్మిది వందల సవర్లు తొలగించారు. మినహాయింపులకు సంబంధించి నిబంధనలు, టీడీఎస్, టీసీఎస్ వివరాలను సంక్షిప్తంగా పట్టికల రూపంలో ఇచ్చారు. లాభాపేక్ష లేని సంస్థలకు సంబంధించిన చాప్టర్లను సరళమైన భాషలోకి మార్చారు. కోర్టులు తమ ఆదేశాలతో పేర్కొనే కీలక పదాలను మాత్రం పెద్దగా మార్చలేదు. విధానపరంగా ఎటువంటి మార్పులు చేయలేదు. కేవలం వేతనాలకు సంబంధించి అన్ని నిబంధనలను కూడా ఒక దగ్గరకు చేర్చారనమాట. దీంతో పన్ను చెల్లింపుదారులకు రిటర్నింగ్ రిటర్న్ల ఫైలింగ్ సమయంలో వేరువేరు చాప్టర్లను పరిశీలించాల్సిన అవసరం అయితే తప్పింది. గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్లు, పెన్షన్ కమ్యూటేషను, విఆర్ఎస్ కాంపెన్సేషన్ తదితరులను కూడా వేతన చాప్టర్లో భాగం చేశారు. ఫైలింగ్ సమయంలో గందరగోళానికి గురి చేసే క్రితం సంవత్సరం ప్రీవియస్ ఇయర్, మదింపు సంవత్సరం అసెస్మెంట్ ఇయర్ను కొత్త బిల్లులో తొలగించి పన్ను ఏడాది మాత్రమే ఉంచారు. ఇక ఏటీసీని క్లోజ్ వన్ ట్వంటీ త్రీకి మార్చారు. పన్ను చెల్లింపుదారులకి అందరికీ సెక్షన్ ఏటీసీ సుపరిచితమే. ఈ సెక్షన్ కిందకు ఈఎల్ఎస్ ఎస్ పెట్టుబడులు, పీపీఎఫ్, బీమా ప్రీమియాలు ప్రీమియంలు, అదేవిధంగా ఎన్పిఎస్ డిపాజిట్లు తదితరాలు వస్తాయి. ఏటీసీ కింద వన్ పాయింట్ ఫైవ్ లక్షల వరకు పన్ను మినహాయింపు లభిస్తుంది. కొత్త బిల్లులో దీన్ని సెక్షన్ లేదా క్లోజ్ వన్ ట్వంటీ త్రీ కిందకైతే తీసుకొచ్చారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే ముఖ్యంగా వేతన జీవులు ఇక్కడ ఇక్కడ ఎందుకు ఇచ్చారంటే మనకి కొత్త ఆదాయ చట్టంలోని మదింపు పన్ను ఆదాయ పన్ను రిటర్న్స్ మదింపులో ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి, ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి వారికి సంబంధించి ఏదైతే వారు రిటర్న్లు ఫైల్ చేస్తూ ఉంటారో వారికి ఉపయోగపడే విధంగా ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందుకే ఉద్యోగుల కోసం వీడియో చేయడం అయితే జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.